ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ అక్రమ సంపాదనకు అడ్డదారులు తొక్కుతున్న ఒక మద్యం షాపును అధికారులు సీజ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన సెంటర్లో గల సూర్యమోహన్ వైన్స్ షాప్ లో మద్యంలో కల్తీ జరగడం,
అధిక ధరలకు అమ్మడంపై స్థానికుల ఫిర్యాదు మేరకు సంబంధిత అధికారులు సీజ్ చేశారు. కాస్ట్లీ ఖాళీ మద్యం సీసాలో చీప్ క్వాలిటీ ఉన్న మద్యాన్ని నింపి విక్రయాలు చేస్తూ మద్యం ప్రియులు జేబులు కొల్లగొడుతున్న వైను ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అంతేకాకుండా కోనసీమ ప్రాంతానికి చేరువలో ఉన్న యానం మద్యాన్ని కూడా తీసుకువచ్చి ఖాళీ బాటిల్స్లో నింపి అమ్ముతున్నట్లు స్థానికులు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినట్టు సమాచారం. దీంతో అధికారులు మెరుపుదాడులు చేసి కల్తీ విక్రయాలను గుర్తించి సంబంధిత సూర్యమోహన్ వైన్స్ షాప్ను సీజ్ చేశారు. దీంతో గత 6 రోజులుగా అమ్మకాలు నిలిచిపోవడంతో షాప్ యజమానిపై రవీలు చేస్తున్నట్లు తెలియవచ్చింది, పైరవీలు చేస్తున్నట్లు తెలియవచ్చింది. స్థానికులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్య మోహన్ వైన్స్ షాప్ను ఇక్కడ నుండి తొలగించాలని డిమాండ్స్ చేస్తున్నారు.